ప్రధాని బహిరంగ సభ ఏర్పాట్లలో భాగంగా కోడుమూరు దగ్గర ఎస్ఎల్ఎన్ కళ్యాణ మండపం దగ్గర ఈ భోజనం ఏర్పాట్లు చూడడానికి నేను వచ్చాను ఇక్కడికి. రేపు మధ్యాహ్నం 10 గంటల కల్లా, 10 నుంచి 11 గంటల కల్లా కూడా భోజనం ఇక్కడ రెడీగా ఉంటది. సుమారుగా 55,000 మందికి ఇక్కడ భోజనం చేస్తా ఉన్నారు. మన ఆదోని నుంచి వచ్చే వాళ్ళైనా, మంత్రాలయం నుంచి వచ్చే వాళ్ళైనా, ఎమ్మిగనూరు నుంచి వచ్చే వాళ్ళైనా, ఇంకా మిగతా నియోజకవర్గాల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఇక్కడే ఆపి భోజనం ప్యాకెట్లు ఇస్తారు. భోజనం ప్యాకెట్లో మనకు బగారా రైస్ ఇస్తా ఉన్నారు, దాంతోపాటు కర్రీ ఇస్తా ఉన్నారు, పెరుగన్నం ఇస్తా ఉన్నారు, మంచినీళ్ల బాటిళ్లు కూడా ఇస్తా ఉన్నారు, దాంతో పాటుగా అరటి పండు కూడా ఇస్తా ఉన్నారు. సాయంకాలం స్నాక్స్ కోసం, సాయంకాలం మళ్ళీ ఆకలేస్తే సభలో కానీ లేదా బయటకు వచ్చిన తర్వాత స్నాక్స్ తినడానికి వీలుగా ఒక కేక్ కానీ లేదా బిస్కెట్స్ కానీ మంచినీళ్ల బాటిల్ కానీ కూడా సపరేట్ గా ఇస్తా ఉన్నారు. అంటే మీరు బస్సులో ఇక్కడికి వస్తే, అంటే పొద్దునే ఇంతకుముందు చెప్పాను, అక్కడ ఆరేకల్ గ్రామంలో ఆదోని వాళ్ళు ఆగుతారు, మిగతా ప్రాంతాల్లో ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఈ దారిలో ఇట్లా పోతూ ఉన్నప్పుడు కోడుమూరు దగ్గర ఇక్కడ ఆగితే మీకు బస్సులోకే అన్ని ప్యాకెట్లు ఇచ్చేస్తారు. మీరు కింద దిగి భోజనాలు చేయాల్సిన అవసరం లేదు. బస్సులో పోతూ పోతూ కూడా తినొచ్చు, లేదా అక్కడ పోయిన తర్వాత పార్కింగ్ లో కూడా తినే అవకాశం ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్యాకెట్లు తీసుకొని వెళ్తారు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తాను, పొద్దున 6 గంటలకంతా బయలుదేరండి. 6 గంటలకు ఆరేకల్ గ్రామంలో టిఫిన్ చేసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి 2 గంటలు 3 గంటల సమయం పడుతుంది. ఇక్కడికి రాగానే, అంటే కర్నూలు నుంచి 50 కిలోమీటర్ల ముందున్నాం, 53 కిలోమీటర్ల ముందే మీకు భోజనం ఇచ్చేస్తాం. మీరు ఇక్కడన్నా తినండి, బస్సులో అన్నా తినండి, అక్కడికి వెళ్ళిన తర్వాత దిగే ముందు పార్కింగ్ లో అన్నా తినండి. తినేసి హాయిగా ముందొచ్చి సభలో కూర్చుంటే నరేంద్ర మోదీ గారిని, మన ప్రధానమంత్రిని దగ్గరగా చూసే అవకాశాన్ని, అరుదైన అవకాశాన్ని పొందొచ్చు.